ఒక చిన్న గ్రామంలో రాము అనే పేరుతో ఒక బొమ్మల వ్యాపారి ఉండేవాడు. అతను చెక్కతో అందమైన బొమ్మలు, బొమ్మల బండ్లు తయారుచేసి గ్రామం గ్రామంలా తిరిగి అమ్ముతుండేవాడు. రాము చాలా నిజాయితీగా కష్టపడి పనిచేసేవాడు. కాని అతనికి ఎప్పుడూ తగినంత డబ్బు రావడం లేదు. ఒకరోజు రాము రాజధాని వెళ్లి బొమ్మలు అమ్మాలని నిర్ణయించుకున్నాడు. అతను రాజు కోట దగ్గర బొమ్మలు పెట్టి అమ్మడం ప్రారంభించాడు. అక్కడ రాజకుమార్తె రాజకుమారి బొమ్మలు చూసి ముగ్ధురాలైంది. ఆమె రాముతో, ఈ బొమ్మలన్నీ నాకు ఇవ్వగలవా అని అడిగింది. రాము నవ్వుతూ, రాణిగారు, ఇవి నా జీవనాధారం. కొనుగోలు చేస్తే మాత్రమే ఇవ్వగలను. కాని రాజకుమారికి డబ్బు లేదు. ఆమె రాముతో, నా తండ్రి రాజు, అతను నీకు బహుమతి ఇస్తాడు. నాకు ఇప్పుడే ఈ బొమ్మలు ఇవ్వండి అని కోరింది. రాము కొంచెం ఆలోచించి, సరే, మీరు నిజాయితీగా డబ్బు ఇవ్వమని వాగ్దానం చేస్తే ఇప్పుడు బొమ్మలు తీసుకోండి అన్నాడు. కొన్ని రోజుల తర్వాత రాజకుమారి మరచిపోయి డబ్బు ఇవ్వలేదు. రాము మళ్లీ రాజధానికి వెళ్లి రాజుకు ఈ విషయం చెప్పాడు. రాజు తన కుమార్తెను పిలిచి, నీవు ఈ నిజాయితీగా ఉన్న వ్యక్తికి డబ్బు ఇవ్వలేదా అని కఠినంగా అడిగాడు. రాజకుమారి సిగ్గుపడి, నేను మరచిపోయాను, క్షమించండి అని రాముకు డబ్బు ఇచ్చింది. రాజు రాము నిజాయితీని మెచ్చుకుని అతనికి బంగారు బొమ్మల వ్యాపారాన్ని ఏర్పాటు చేసి ఇచ్చాడు. అప్పటినుంచి రాము ధనవంతుడయ్యాడు. కాని అతని నిజాయితీ మాత్రం ఎప్పటికీ మారలేదు. మోరల్ నీతి: నిజాయితీ ఎప్పుడూ విజయం అందిస్తుంది.
Subscribe for more videos.